కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు వచ్చేస్తుందంటే ప్రతి ఒక్కరి జీవితంలో కొత్త ఆశలు, కొత్త అవకాశాలు ఉండటం సహజం. ముఖ్యంగా ఆర్థికంగా లాభాలు పొందాలనుకునే వారికి కొన్ని రాశులు ఈ సంవత్సరం ప్రత్యేకంగా మేలు చేస్తాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ముందుగా వృశ్చిక రాశి, మీనరాశి వాసుల కోసం సూచన. ఈ సంవత్సరం ఖర్చులు నియంత్రణలో ఉంచడం అత్యంత ముఖ్యమని పండితులు సూచిస్తున్నారు. లాకేషన్లు, ఆర్థిక పెట్టుబడులు, వినియోగ ఖర్చులు ఇలా ఏదైనా నియంత్రణ తప్పితే అనుకోకుండా పెద్ద నష్టాలు ఎదురవుతాయి. డబ్బును పొదుపుగా, జాగ్రత్తగా ఉపయోగించడం వల్లే ఈ రాశుల వారికి లాభాలు కలిసే అవకాశాలు ఉంటాయి. తరువాత కర్కాటక రాశి, కుంభరాశి వాసుల గురించి. ఈ రాశుల వారికి ఆదాయ వనరులు, కొత్త అవకాశాల వృద్ధి చెందుతాయి. అయితే పెట్టుబడులు చేయడంలో జాగ్రత్త, పెద్దల సలహా తప్పనిసరి. ఆర్థిక నిర్ణయాలు సవ్యంగా తీసుకుంటే, కష్టపడి పనిచేస్తే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఇక వృషభ రాశి, కన్య రాశి వాసుల కోసం కొత్త సంవత్సరం అత్యంత శుభకరంగా ఉంటుంది. ఉద్యోగాల్లో పురోగతి, వ్యాపారాల్లో విజయాలు, సమాజంలో హోదా పెరుగుదల ఇవన్నీ వీరికి లభిస్తాయి. గతంలో కంటే ఈ సంవత్సరం ఆర్థిక స్థితి బలపడుతోంది. ప్రయత్నం ఎంత బలంగా ఉంటే ఫలితాలు అంత త్వరగా వస్తాయి. తులారాశి, మకర రాశి వాసుల కోసం కూడా రెండు వేల ఇరవై ఆరు శుభాకాంక్షలు తెస్తుంది. రుణ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆదాయం పెరుగుతుంది. గతంలో ఎదురైన సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ రాశుల వాసుల జీవితంలో కొత్త ఆశలు, స్థిరమైన ఆర్థిక ప్రగతి దారి చూపిస్తాయి. తీరం మేషరాశి, సింహరాశి వాసుల కోసం జాగ్రత్త అవసరం. ఖర్చులు ఎక్కువగా పెరుగుతాయి. చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. కానీ పట్టుదల, కృషి, సున్నితమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఇబ్బందులను దాటవచ్చు. నవగ్రహాలను పూజించడం, ప్రదర్శన చేయడం వంటి చారిత్రక పద్ధతులు సమస్యల నుండి ఉపశమనం ఇవ్వగలవు. మొత్తంగా రెండు వేల ఇరవై ఆరులో కొన్ని రాసుల ఆర్థిక లాభాలు, పురోగతి, సామాజిక గుర్తింపు పొందే అవకాశం ఉంది. మరికొంతమందికి జాగ్రత్తలు తప్పనిసరి. కొత్త సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితంలో శుభాలు, ఆర్థిక సౌలభ్యం మరియు సుఖ సమృద్ధి తీసుకురావాలని జ్యోతిష పండితులు ఆశిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రతి రాశి వాసి తన ఆర్థిక వ్యూహాలను సక్రమంగా అమలు చేయడం, అవసరమైతే పెద్దల సలహా తీసుకోవడం మరియు పెట్టుబడుల్లో జాగ్రత్తగా ఉండడం అత్యంత ముఖ్యమని సూచించబడింది. కొత్త సంవత్సరంలో ఈ సూచనలు పాటించడం వల్లే వ్యక్తిగత, ఆర్థిక, సామాజిక లాభాలు గ్యారంటీ అవుతాయి.